నమస్కారం, welcome to JTV news. కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖలోని తెలుగు పండిట్గా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపిక చేసి అవార్డు పంపిన సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవంను జయలలిత దంపతుల చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయించి అవార్డు గ్రహీత తెలుగు ఉపాధ్యాయురాలు జయలలిత దంపతులకు సన్మానంతో పాటు గుంజి వెంకటరత్నం మైనింగ్ వ్యధల మీద రచించిన పుస్తకంను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు తెలుగు ఉపాధ్యాయురాలు జయలలితకు శుభాకాంక్షలు తెలిపి పెద్దలు తమ ఆశీస్సులను అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు కె హరిప్రసాద్ మాట్లాడుతూ అవార్డుకు గుర్తించిన కేంద్ర కార్మిక శాఖ వెల్ఫేర్ కమిషనర్ డి శ్రీనివాస్కు, అసిస్టెంట్ వెల్ఫేర్ కమిషనర్ అభినవ్ తివారీకి, హెడ్ క్లర్క్ విజయ్ కుమార్, ఆఫీస్ సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. తెలుగు ఉపాధ్యాయురాలుగా విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు విద్యాశాఖ తరపున కలిచేడు కేంద్ర కార్మిక శాఖ విద్యార్థులు అవార్డును దక్కించుకునేలా జయలలిత ఎంతో కృషి చేశారని, ఈ కలిచేడుకు తెలుగు ఉపాధ్యాయురాలుగా జయలలిత ఉండడంతో ఎంతో పుణ్యం చేసుకుందన్నారు. కార్యక్రమంలో Bhaskar Reddy, Gangisetty Sivakumar, retired ZP high school Telugu ఉపాధ్యాయులు పి పెంచలయ్య, కలిచేడు ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం యాక్చువల్గా ఉపాధ్యాయ దినోత్సవం నిన్న జరుపుకోవడం జరిగింది. ఈ ఉపాధ్యాయ దినోత్సవంలో భాగంగా మా కేంద్ర ప్రభుత్వము మాకు మా మినిస్ట్రీ నుంచి ఉత్తమ ఉపాధ్యాయునిగా తెలుగు పండిట్ అయినటువంటి శ్రీమతి పి జయలలిత గారిని ఎన్నిక చేయడం జరిగింది. చాలా సంతోషం. దానికి సహాయ సహకారాల నుంచి మమ్మల్ని అనునిత్యం వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నటువంటి మా వెల్ఫేర్ కమిషనర్ డి శ్రీనివాస్ సార్ గారికి, అసిస్టెంట్ వెల్ఫేర్ కమిషనర్ అభినవ్ తివారీ గారికి మరియు హెడ్ క్లర్క్ విజయ్ కుమార్ గారికి మరియు ఆఫీస్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా ఉపాధ్యాయుల తరపున.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం మక్షరం పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం విశ్వం నారాయణకం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే పదిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాఖ్యేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరోధ్యోతి రాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః.
శుభ శుభ సందర్భం ఇది. మన అల్లు భాస్కర్ రెడ్డి గారు ఈ దంపతులకి సన్మానం వారి కరకమలముల మీదుగా, అలాగే మన రామకృష్ణ కవి గారు చేతుల మీదుగా పూలమాల మరియు పుష్పవర్షం. మామూలుగా దేవతలు పైనుంచి కురిపిస్తారు, ఇక్కడ మానవులే, మానవుడే మాధవుడు అన్నట్టు మాధవులే ఇక్కడ వర్షాన్ని, పూల వర్షం కురిపిస్తున్నారు. అలాగే మన ఓబుల్ రెడ్డి గారి చేతుల మీదుగా కూడా, అలాగే మన పెంచలే మాస్టరు, ఇలా
కాగితాలు తీసేయండి, కాగితాలు తీసేయండి.
వీళ్ళందరి చేతుల మీదుగా సన్మానం. అలాగే తలుపూరు హై స్కూల్ నుంచి శ్రీయుతులు కెనడీ గారి చేతుల మీదుగా సన్మానం, దుశ్శాలువ, అదేవిధంగా పూలమాలతో, పూలమాల ముందు శాలువ వేస్తున్నారు శ్రీయుతులు చంద్రశేఖర్ మాస్టర్. ఒక తెలుగు పండితులకి మరో తెలుగు పండితులు సన్మానం, అది పక్కన కూడా తెలుగు పండితురాలే కనుక పిల్లలందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి నాయన. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. మీ కరాతల ధ్వను దంపతులు ఇద్దరిని సన్మానిస్తున్నారు. అదేవిధంగా మన వెంకటరమణయ్య సారు పూలు అవి తల్లుతున్నారు. అదేవిధంగా 9th class 9వ తరగతి విద్యార్థులు తమ పూజ్యనీయులైనటువంటి ఉపాధ్యాయురాలు గారికి దుశ్శాలువ పూలమాలతో సన్మానం చేస్తున్నారు. ఉపాధ్యాయుల చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఈ శుభ సందర్భం ఇది చాలా మధుర స్మృతి.
మనం కూడా సౌండ్
చాలా సంతోషం. మేడం రాధాకృష్ణ తలపూరు హై స్కూల్లో మ్యాథ్స్ టీచరు, మన ఇక్కడికి వచ్చినటువంటి పంతులు రాధాకృష్ణ సన్మానం చేస్తున్నారు తమ పూజ్యనీయులైనటువంటి గురువులు గారికి. అదేవిధంగా మేడం గారి ఆశీస్సులు. ఇదిగో విద్యార్థులు వచ్చి ఆశీస్సులు తీసుకోండి, ఒక్కొక్కరు రండి, బిజీగా లేకుండా, క్లమ్సీగా లేకుండా. అదేవిధంగా మనకు వాసు మేనేజర్ సార్ కూడా వచ్చారు, వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ బడికి మొదటి నుంచి కూడా మన రాజా గారు ఎన్నో వేల రూపాయలు, లక్షల రూపాయలు వాలంటీర్లకు జీతం ఇస్తున్నారు. ఎప్పటికీ ఈ బడి వారికి రుణపడి ఉంటుంది.
అలాగే, thank you.
నాకు ఈ సువర్ణ అవకాశాన్ని దక్కించినందుకు నేను ఎంతగానో రుణపడి ఉన్నాను. వారందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఒక స్థానంలో ఇన్ని సంవత్సరాలు ఉద్యోగం చేయగలిగింది అంటే అది చేసే వాళ్ళ గొప్పతనం కంటే కూడా వాళ్ళకి సహకరించే వాళ్ళ గొప్పతనం గొప్పదని చెప్పాలి. నా సహ ఉపాధ్యాయులందరూ కూడా నన్ను ప్రతి విషయంలో కూడా ప్రోత్సహిస్తూ ముందుంచారు. అందువల్ల నేను వాళ్ళందరికీ కూడా చాలా రుణపడి ఉంటాను. నా ఈ జన్మకు కారణమైనటువంటి నా తల్లిదండ్రులు నన్ను చదివించి, నన్ను విద్యలో ప్రోత్సహించి, ముందుండి నడిపించి నా జీవితానికి ఒక సార్థకత కల్పించారు. అలాగే నేను ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగాన్ని ఇంత గొప్పగా నిర్వర్తించగలిగాను అంటే కేవలం నా భర్త సహకారమేను. ప్రతి విషయంలోనూ తన దగ్గరుండి నన్ను ప్రోత్సహిస్తూ, నేను ఒకవేళ ఇంటి పనులలో ఇక్కడ అలసట పొంది చేయలేకపోయినా కూడా తను సహకరిస్తూ, ఏ రోజు కూడా ఉద్యోగంలో నాకు ఒక్క రిమార్క్ కూడా లేకుండా ఉండే విధంగా నన్ను ముందుండి నడిపించిన నా భర్తకి ప్రతి నిమిషం రుణపడి ఉంటాను నేను. అలాగే మా ప్రధానోపాధ్యాయుల వారికి, నా సహ ఉపాధ్యాయులందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఈ కలిచేడు గ్రామస్తులందరికీ, తల్లిదండ్రులందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. అలాగే మా పూర్వ విద్యార్థులందరికీ కూడా నేను రుణపడి ఉన్నాను. ఇంత సఫలంగా, ఇంత గొప్పగా నా జీవితాన్ని సాఫీగా సాగేందుకు సహకరించిన ప్రతి ఒక్కరూ, నేను పేరు మర్చిపోయినా నన్ను మన్నించాలి. ప్రతి ఒక్కరికి, మా విద్యార్థులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఇక్కడ పాపం ఓర్పుగా మా రాముబాబు ఈ అరేంజ్మెంట్స్ అన్ని చకచక మధ్యాహ్నం వచ్చి చకచక చక చేసి వేగవంతంగా చేసేసి సమయానికి అందించినందుకు మా రాముబాబుకు కూడా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని, నేనే చిన్న డాన్స్ నేర్పించినా, నేను ప్రొఫెషనల్ కాదండి, నాకు చేతనైనంతలో నేను ఏ చిన్న కార్యక్రమం చేసినా మా బంగారు నాయన, మా పురందరు అది చక్కగా టీవీలో చూపించి ప్రోత్సహించే విధంగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా తన ముందుండి అన్ని పనులు చేస్తుంటాడు మా ప్రదీప్కి. అలాగే అందరికీ కూడా. అలాగే మా విద్యా వాలంటీర్ ఇవాళ మధ్యాహ్నం నుంచి ఎండలో ముఖాలన్నీ వాడిపోయినాయి వాళ్ళందరికీ. పాపం అంతాంటి ఎండలో కూడా నా కోసంగా శ్రమ పడ్డారు వాళ్ళు పాపం. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే మా ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇప్పుడే మన జయలలిత మేడం గారు అండ్ చంద్రశేఖర్ గారు ఇద్దరు కూడా తమ చేతికి చిన్న చాకు తీసుకున్నారు, కేక్ కట్ చేస్తున్నారు. Happy Teachers Day to you, happy Teachers Day to you, happy Teachers Day to you. Long live, long live,
long live, long live.
Jayalalithaa madam long live,
long live, long live.
Jayalalithaa madam long live,
long live, long live.
KCR master, Chandrasekhar master long live, Chandrasekhar master long live. Chandrasekhar master అదిగో మేడం గారు పక్కనే ఉన్నారు, వాళ్ళ భర్త.
బాయ్.
అలాగే మన పిఎస్ మేడం గారు. అలాగే మన సోషల్ మేడం గారు. తర్వాత తలుపూరు సోషల్ మేడం సుమతి మేడం గారు, ఇంగ్లీష్ మేడం ప్రస్తుతం మల్టీ టాలెంటెడ్.